ఎగురుతోంది ఎగురుతోంది భారతీయ జయ పతాక. ఎగురుతోంది ఎగురుతోంది భారతీయ జయ పతాక. యుగ యుగాల సనాతనపు ధర్మానికి ప్రతీకగా, యుగ యుగాల సనాతనపు ధర్మానికి ప్రతీకగా ఎగురుతోంది ఎగురుతోంది భారతీయ జయ పతాక. విశ్వమూల తత్వమును శోధించినది నేలని, సర్వజీవ ధర్మాలను బోధించినది నేలని, అనైక్యతా భావాలకు ఆహుతి అవుతున్నదని నిదురలేపి వెన్నుదట్టి కర్తవ్యం సూచిస్తూ ఎగురుతోంది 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 భారతీయ జయ పతాక. విదేశీయ ముష్టి కొరకు స్వదేశీయ శృగాలములు వివిధమైన కుట్రలతో వెన్ను విరిచి కూలగొట్టి బ్రతుకు చెడిన బానిసలై ప్రజలను విభజిస్తుంటే ఉదాసీనతిక చాలని ఉత్తేజం కలిగిస్తూ ఎగురుతోంది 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 భారతీయ జయ పతాక. స్వపరిపాలనొచ్చెనని సంబరపడినది చాలని, మాది ఒక స్వరాజ్యమని మురిసిపడుట చాలని, సర్వతంత్ర స్వాతంత్ర్యము సాధించగలేవండని మగత నిద్రనున్న ప్రజకు మేలు కొలుపు పాడుతూ ఎగురుతోంది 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 భారతీయ జయ పతాక. యుగ యుగాల సనాతనపు ధర్మానికి ప్రతీకగా ఎగురుతోంది ఎగురుతోంది భారతీయ జయ పతాక.